బంగారం చూసిర్రా అత్తయ్య, ఎంత మంచి పూజలు చేస్తున్నా, అన్నీ మా డాడీలా.
నా బంగారం అన్ని తాత బుద్ధులే వచ్చినాయి,
అదే అదే కరెక్టే అత్తయ్య. వాటర్ తాగు నా బంగారం, మంచి అమ్మలాగానే వాటర్ తాగుతావు నా బంగారు తండ్రి. తాగమ్మా తాగు.
అన్ని నా బుద్ధులే వచ్చినాయి వానికి,
కరెక్టే అత్తయ్య, అన్నీ మీ బుద్ధిలే వచ్చినాయి. ఈ జుట్టు మంచిగా కర్లీ హెయిర్ ఉంటుంది అత్తయ్య. చిన్నప్పుడు అయితే ఎంత కర్లీ హెయిర్ ఉంటుండే, ఎంత బాగుంటుండే, అంత మంచిగా నాది ఇట్లనే ఉంటుండే అత్తయ్య జుట్టు.
అన్ని నా కొడుకే వచ్చినాయి వానికి.
అవును అత్తయ్య, అన్నీ మీ కొడుకే వచ్చినాయి. అన్ని ఇది కూడా హెయిర్ కూడా మీ కొడుకుదే వచ్చింది.
Mommy.
భయం లేదు, ఏం లేదు. నా ఏంటి యువాన్ ఇట్లా మొండి చేతలు చేస్తావు ఎందుకురా, మొండి మొండిగా?
వాడు రోజు రోజుకి మొండోడైతుడు, అన్ని నీ బుద్ధులే వచ్చినాయి.
ఎక్స్పెక్ట్ చేసిన అత్తయ్య అన్న అన్నీ ఇది నా బుద్ధే, కరెక్టే, ఒప్పుకుంటా. మీరు ఏం చెప్పినా నిజమే అత్తయ్య, కరెక్టే, నాయే బుద్ధులు.